రామ్టాక్కి తిరిగి స్వాగతం. Pakistan army chief Asim Munir చెప్పినట్టు Pakistan ఏదో పవిత్ర ఇస్లాం దేశం, అసలు ప్రాఫిట్ మహమ్మదు స్థాపించిన ఆనాటి ఇస్లాం రాజ్యం తర్వాత మాదే పవిత్ర ఇస్లాం దేశంగా పొగుడుకున్నాడు. వాస్తవానికి అది ఆయన ఇవాళ అర్థం లేదు మాట్లాడటానికి. 1971లో ఎప్పుడైతే బంగ్లాదేశ్ విడిపోయిందో ఆయన చెప్పిన మాటలకే అర్థం లేదు. ఏమైంది అసలు అది ఒక్కసారి మనం ఆలోచించుకుంటే, జిన్నా Pakistan ని ఏర్పరిచిన ఎక్కువ కాలం లేడు, సంవత్సరం ఉన్నాడు అంతే. ఆయనకి ఆరోగ్యం అంతకుముందే ఆయన క్యాన్సర్ అని తెలిసినా దాచిపెట్టాడు ఆయన. ఆయన చనిపోవటం జరిగింది. తర్వాత ఎక్కువ కాలం సివిల్ పరిపాలన లేదు. లియాఖత్ అలీ ఖాన్ లాంటి వాళ్ళ కొంత టైం ఉన్నా కూడా ఎక్కువ కాలం మిలిటరీ పాలకుల చేతుల్లో ఉంది, ఆర్మీ చేతుల్లోనే ఉంది Pakistan. Pakistan ఆర్మీ చేతుల్లో లేకపోతే ఎప్పుడో బద్దలైపోయి ఉండేది. ఒక్క బంగ్లాదేశే కాదు, మిగతాయి కూడా ఎప్పుడో బద్దలైపోయి ఉండేది. ఆర్మీనే ఒక విధంగా కాపాడిందనే భావం జనంలో బాగా ఉంది. ఒక విధంగా జనానికి ఆర్మీ మీద మంచి అభిప్రాయం ఉండేది. అంటే అందరూ చెప్పేది ఏంటంటే ఇవాళ Pakistan దేశంగా నిలబడటానికి కారణం ఆర్మీ అని చెప్తారు. ఆర్మీయే నేషన్ అక్కడ. ఒకనాటి చరిత్ర ఇది, ఒకనాటి చరిత్ర ఇది. మరి ఇవాళ ఎందుకు లేదు అట్లా? నేను చెప్పాను కదా, మిలిటరీ పాలకులు మరి ఇంత ఇది చేసినప్పుడు నిజంగా చెప్పాలంటే మిలిటరీ పాలకులు జియావుల్ హక్ రాకముందు దాకా కూడా అంత రిలీజియస్ పీపుల్ కూడా కాదు. అది కూడా మీరు గమనించాలి. Pakistan రిలీజియన్ మీద ఆధారపడి ఏర్పడినా బట్ ఈ మిలిటరీ పాలకులు పెద్దగా అంత ఏదో ఇస్లాం దీనికోసమే తప్పించి జీవితం ఎంత ధారపోసుకునేటువంటి మనుషులైతే కాదు. జియావుల్ హక్ వచ్చిన తర్వాతనే ఆ ఇస్లాం భావన మిలిటరీలో చొప్పించడం జరిగింది. అయూబ్ ఖాన్ నాకు తెలిసి అసలు ఆయన నాన్ బిలీవర్ అని అనుకుంటా. అయూబ్ ఖాన్ మొట్టమొదటి మిలిటరీ పరిపాలకుడు. సో అయినా కాకపోయినా ఆయన పెద్ద రిలీజన్ పట్టించుకున్నటువంటి వ్యక్తి కాదు. అంటే నేను వాళ్ళని సమర్థించట్లేదు, వాళ్ళు చేసినవి కరెక్ట్ అని చెప్పట్లా. నేను ఈ యాంగిల్ వరకే మాట్లాడుతున్నా, ఈ కోణం వరకు మాట్లాడుతున్నా. అయితే జియావుల్ హక్ వచ్చిన తర్వాత మొత్తం పరిస్థితులు మార్పు వచ్చినాయి. చివరికి ఎక్కడి దాకా వెళ్ళారు వీళ్ళు? అసలు మదర్సాలు పెట్టి మదర్సాల్లో జిహాదీల్ని జిహాదీ సంస్కృతిని నేర్పింది, పాఠాలు చెప్పింది Pakistan మిలిటరీ జియావుల్ హక్ తర్వాత. సో ఇక్కడ నుంచి Pakistan ఆర్మీ అది కొన్నాళ్ళు బాగా నడిచింది.
కానీ ఒకసారి నువ్వు ఏదో అంటారు కదా, పెరట్లో పాములు పెంచుకుంటే ఏమవుతుంది, ఏదో ఒకరోజు నిన్ను కాటేస్తాయి. ఇవాళ అదే జరిగింది. ఏమైంది? నువ్వు ప్రపంచం మొత్తానికి ఉగ్రవాదాన్ని, రాడికల్ ఇస్లాంని ఎగుమతి చేశావు, మద్రసాల్లో నేర్పి జిహాదీ పాఠాలు చెప్పించి. ఏమైపోయింది? నీ పొరుగు దేశం అనుకున్నావు, నీ మిత్రుడు అనుకున్నావు, నువ్వు చెప్తేనే అసలు నీ శిష్యుల్లాగా ఎప్పుడు నువ్వేం చెప్తే అది వింటాడు అనుకున్నటువంటి తాలిబాన్ ఇవాళ ఏమైంది? నీకు శత్రువైంది. ఆఫ్ఘన్ తాలిబాన్. ఆఫ్ఘన్ తాలిబాన్ శత్రువే కావడం కాదు, ఇవాళ ఖైబర్ పఖ్తూన్వాలో అసలు టీటీపీ, తెహ్రీకే తాలిబాన్ Pakistan, అది ఆ తాలిబాన్కి అనుబంధమే ఒక విధంగా చెప్పాలంటే. ఇవాళ వాళ్ళు ఏకుమేకైపోయారు. Pakistan లో ఇవాళ పష్తూన్లు ఒక విధంగా పంజాబీలకు దూరం అయ్యారు. ఏ రోజుకైనా వాళ్ళు డ్యూరండ్ లైన్ అవతల ఉన్న ఆఫ్ఘనిస్తాన్తో కలిసిపోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఇది మొదటి దెబ్బ ఆర్మీకి. రెండోది, సరే బెలూచీలు అనుకోండి, బెలూచీలు ఇప్పటి నుంచి కాదండి, అసలు అది బెలూచీలు ఎప్పుడూ Pakistan ని ఆక్యుపైయర్స్గా చూస్తూ ఉంటుంది. అసలు వాళ్ళకి 1948 మార్చిలో ఖాన్ ఆఫ్ కలాత్ కోటను ఎప్పుడైతే ధ్వంసం చేశారో ఆ రోజు నుంచి కూడా అసలు మాది సపరేట్ దేశం, మమ్మల్ని మీద దాడి చేసి ఆక్యుపై చేశారనేటువంటి భావనలో ఎప్పుడు కూడా బెలూచీలు ఉండేవాళ్ళు. మొదట్లో దాన్ని కొంతకాలం ఆర్మీ సప్రెస్ చేయగలిగింది. ఇటీవల కాలంలో మరీ దారుణాతి దారుణంగా బెలూచీల్ని వాళ్ళ ఇంట్లో తండ్రుల్ని, అన్నల్ని, తమ్ముల్ని అందరిని ఎత్తుకెళ్ళిపోయి కాల్చి పారేసి ఎక్కడికి వెళ్ళారో తెలియకుండా, ఎక్కడున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో అక్కడ మహిళలు బాధపడుతుంటే ప్రతి కుటుంబంలో కూడా అది వాళ్ళకి ఎక్కడ దాకా వెళ్ళిందంటే పంజాబీల మీద కోపం, పంజాబీలంటే శత్రువులాగా మారిపోయారు వాళ్ళకి ఇప్పుడు. అసలు పంజాబీ అనేవాడు బెలూచీలో కనపడితే చంపేస్తున్నారు. చాలా సంఘటనలు మీరు ఇటీవల చూశారు. మిలిటరీ వరకు వేరు, ఆ బ్యారక్స్లో ఉన్నంత వరకు వేరు, కానీ మామూలుగా సివిలియన్ పంజాబీ కనపడినా కాల్చి చంపేస్తున్నారు. బస్సుల్లో దించేసి చంపేసిన సంఘటనలు కూడా ఈ మధ్య చూస్తున్నాం. అంటే బెలూచీలు కూడా పంజాబీలు మా కాలనైజర్స్ పంజాబీస్ అనే భావనలో వాళ్ళు వచ్చారు. సరే, చివరికి మిగిలింది ఏంటి? సింధీ ఒకటి. సింధీలు మొదటి నుంచి కూడా భావన ఉంది, కాకపోతే పవర్ షేరింగ్ ఉంది కదా. భుట్టోలు ఎప్పుడు కూడా ఒక టర్మ్ వాళ్ళు కూడా వస్తుంటారు అధికారంలోకి, ఉన్నా కూడా అది అధికారం కోసం కొట్లాటలాగా ఉండేది. కానీ ఇటీవల, ఎందుకంటే కరాచీ ఒకనాడు రాజధాని, Pakistan కి రాజధాని కరాచీ కదా. సో ఇవాళ రాను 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 సింధీలకు కూడా పంజాబీల ఆధిపత్యం పెరిగిపోయిందనేటువంటి భావన బాగా పెరిగిపోయింది. ఇప్పటి వరకు ఎట్లా ఉందో తెలియదు కానీ సింధీల ప్రత్యేక దేశం కావాలనేటువంటి సంస్థలు పనిచేస్తున్నాయి అక్కడ ఎప్పటి నుంచో. మరీ ముఖ్యంగా ఇటీవల జరిగినటువంటి ఈ నీళ్ల గొడవతోటి పంజాబీలు మా నీళ్ళన్నీ తీసుకెళ్ళిపోతున్నారు, దొంగిలించుకుంటున్నారు అని ఎప్పుడైతే భావన వచ్చిందో గత 2-3 నెలల నుంచి కూడా సింధీల్లో కూడా మనం వీళ్ళతో కలిసి ఉండలేం, పంజాబీలు దారుణం, పంజాబీల ఆధిపత్యాన్ని మనం యాక్సెప్ట్ చేయలేమనే భావన రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది సింధీల్లో. అంటే సింధీ అగనిస్ట్ అయ్యారు పంజాబీలకి. మిగిలిందేంటి? Pakistan కానటువంటి ఆక్రమిత కాశ్మీర్. కాశ్మీర్లో కూడా ఇవాళ ఏమైపోయింది, ఆ Pakistan అధీనంలో ఉన్న కాశ్మీర్లో పంజాబీల డామినేషన్ పెరిగిపోతూ ఉంది. అక్కడ వాళ్ళు పంజాబీలు డామినేషన్ సహించే పరిస్థితులు లేరు. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఏమైపోయిందంటే ఇవాళ మొత్తం కూడా పంజాబీస్ వర్సెస్ మిగతా జాతులు. అది పష్తూన్లు కావచ్చు, బెలూచీలు కావచ్చు, సింధీలు కావచ్చు, కాశ్మీరీలు కావచ్చు, పంజాబీలకి అగనిస్ట్గా మాట్లాడుతున్నారు. ఇది ఇవాళ Pakistan అంతర్గత స్వరూపం. ఇది ఎవరికి నచ్చిన నచ్చకపోయినా ఇది వాస్తవం. ఈ నేపథ్యంలో ఇవాళ ఈ పహల్గాం సంఘటన జరగటం, దుర్ఘటన జరగటం, దాన్ని ఇవాళ భారత్ Pakistan మధ్య ఏ రోజు యుద్ధం వస్తుందో చెప్పలేని పరిస్థితి రావటం, ఇదే నిజంగా ఇంకొకసారి అయితే ఆర్మీ వెంట మొత్తం Pakistan నిలబడేది. ఇవాళ అలా లేదు. అసలు ట్విట్టర్ చూస్తుంటే మీరు ఆశ్చర్యపోతారు, సోషల్ మీడియా చూస్తే ఆశ్చర్యపోతారు. ఆర్మీ మీద వస్తున్నటువంటి ట్రోలింగ్ ఎప్పుడు చూడలేదు. అది ఈ టైంలో. భారత్లో చూడండి, భారత్లో ఇవాళ మొత్తం ఒకటయ్యి ఆర్మీ ఏదైనా యాక్షన్ తీసుకోవాలి Pakistan మీదని ఉంది. Pakistan లో అలా లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు యుద్ధం వచ్చిందనుకోండి, ఇవాళ యుద్ధం వస్తే యుద్ధంలో ఏమవుతుందనేది పక్కన పెట్టండి, అది భారత సైన్యం చూసుకునేటువంటిది, మనకు సైన్యంతో వాళ్ళకి పోటీ లేదు. సస్టైన్డ్ స్ట్రగుల్స్ అన్నవాళ్ళు. నా వ్యక్తిగతంగా నాకున్న అంచనా ఏంటంటే ఇది సస్టైన్డ్గా ఒక 3-4 వారాలు జరిగిందనుకోండి ఏ పద్ధతుల్లోనైనా, అప్పుడు అసలు వాళ్ళు Pakistan ఉండదండి, కుప్ప కూలిపోవటం కరెక్ట్. ఇందాక చెప్పాను కదా, అది దాని ఆర్థిక పరిస్థితి అసలు బాగలేదు, ఆర్థిక పరిస్థితి బాగలేదు, జాతుల మధ్య తగాదతోటి మొత్తం సుస్థిరతే ప్రమాదంలో పడింది. ఈ టైంలో యుద్ధం జరిగి వాళ్ళకి ధరలు పెరుగుతాయి. అసలు 4 వారాలు ఒక యుద్ధాన్ని నడిపేటువంటి ఆర్థిక శక్తి కూడా Pakistan కి లేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ప్రపంచం మొత్తం మీద ఇవాళ Pakistan అంత ఒంటరైన దేశం ఇంకోటి లేదు. జరగబోయేది ఏంటంటే యుద్ధంలో ఎంత క్యాజువాలిటీస్ వస్తాయి Pakistan కి పక్కన పెట్టండి, అసలు Pakistan అనేది ఉండటమే ప్రశ్నార్థకం కాబోతుంది ఈ యుద్ధంతో.
ఒక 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 ఇదేంటంటే అసలు దేనికి దానికి బెలూచి, కేపీకే, తర్వాత సింధీ దేనికి దానికి అయిపోయి పంజాబీ చివరికి ఒక ల్యాండ్ లాక్డ్ కంట్రీ లాగా మిగిలిపోతుందా? ఆఫ్ఘనిస్తాన్ అందరూ అంటారు కదా ల్యాండ్ లాక్డ్ కంట్రీ అని, పంజాబ్ కూడా ల్యాండ్ లాక్డ్ కంట్రీ అయినా ఆశ్చర్యపడాల్సిన పని లేదని కొంతమంది రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది. భారత్ యుద్ధంలో గెలవాలి, Pakistan కి తగిన శాస్తి చేయాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. అదే నేను కూడా చెప్తా ఉన్నాను. ఇది నాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.